వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయా మౌనివైనావే. వదకు సిద్ధమైన గొర్రె పిల్లవోలే మోమున ఉమ్మివేయా మౌనివైనావే. దూషించి అపహసించి హింసించితిరా నిన్ను. ఊహకు అందదు నీ త్యాగమేసయ్యా. వెలియైన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కలువరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, వేలాడిన యేసయ్యా.
తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపా కనికరం కలిగిన దేవ, నీ పరిశుద్ధ పాదములకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మేమందరము నీ పరిశుద్ధ దేవాలయంలో కూడుకొని ఉండడానికి, ఈ విధంగా మేమందరం కూడా ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకోవడానికి నువ్వు ఇచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి నీ కొందనాలు, గొప్ప సమర్పణను బట్టి నీ కొందనాలు. నీ కృప కలిగిన మాటల చేత మమ్మలను బలపరచండి, మమ్మలను తృప్తిపరచండి. నీ వాక్యపు పుటముల మీద మమ్మలను నిలపండి నాయన, నీ కొందనాలు. అయ్యా, నీ కృప కలిగిన మాటల చేత మమ్మలను భద్రపరచండి, నీ కృప కలిగిన మాటల చేత మమ్మలను తృప్తిపరచండి నాయన, నీ కొందనాలు. నీ మాటల్లో నీ మకరందమును మేమందరం కూడా అనుభవించడానికి నీ సహాయమును మాకు దయచేయమని యేసు నామం పేరిట ఈ ప్రార్థనని వేడుకొనిచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. కూడి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎంతోమంది వాక్యం ద్వారా దేవుడు పోయిన ఆదివారం మాట్లాడే తీర్మానములను బట్టి కృప కలిగిన దేవుడు మరి శక్తినివ్వాలని, బలాన్ని ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆదికాండము 3వ అధ్యాయము 19వ వచనాన్ని చూద్దాం.
నీవు నేలకు నేలకు తిరిగి చేరు వరకు,
నీవు నేలకు తిరిగి చేరు వరకు
నీ ముఖపు చెమట
నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు.
కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పును.
ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోదువని చెప్పును. హల్లెలూయా. చూడండి, మనం ఆలోచన చేసినట్లయితే ఈ శరీరం మీద మనకెంతో మక్కువ, ఈ శరీరం మీద మనకెంతో ఆశ, ఈ శరీరం మీద మనకెంతో మమకారం ఉంటుంది. ఈ శరీరాన్ని భోజనం చేత తృప్తిపరచుకోవాలని, ఈ శరీరాన్ని మనము ఈ శరీరాన్ని రకరకాలుగా మనము కాపాడుకోవడానికి లేకపోతే భుజించుకోవడానికి అనేక రకాలైనటువంటి అన్నపానములు మనం తీసుకుంటా ఉంటాం. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మానవుడైనటువంటి ఈ మనిషి ఎలా వచ్చాడు అంటే మట్టి నుంచి తీయబడ్డాడు కాబట్టి మట్టిలోకి ఈ శరీరం తిరిగి మరలా చేర్చబడుతుంది. అయితే ఈ భౌతికమైనటువంటి లోకంలో, ఈ భౌతికమైనటువంటి ప్రపంచంలో మానవులంగా మన శరీరానికి మనం ఆహారాన్ని సమకూరుస్తున్నాం. మానవులంగా ఈ శరీరానికి కావలసినటువంటి ఆహార పదార్థాలు, ఆహార పోషకాలన్నీ కూడా మనం అందిస్తున్నాం. సగటు ప్రతి క్రైస్తవుడు కూడా నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే, భౌతిక దేహానికి ఆహారాన్ని అందిస్తున్నాం సరే, కానీ ఆత్మీయమైనటువంటి నీ యొక్క అంతరంగములో ఉన్నటువంటి నీ యొక్క హృదయానికి, నీ యొక్క ఆత్మకు నీవు ఒక నిష్ఠతో, ఒక నియమంతో, ఒక ఒడంబడికతో శరీరేచ్ఛలను జయించువాడిగా, శరీర పరమైనటువంటి మరి ఆలోచనలో జయించగలిగే సామర్థ్యాన్ని మనం పెంపొందించుకోవాలి. అందుకే మట్టి నుంచి తీయబడ్డాం కాబట్టి తిరిగి మానవ శరీరము, ఈ కల్పిత శరీరము మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఈ ఆత్మ దేవుని చేత నిర్మించబడింది కాబట్టి ఈ ఆత్మ కలిగించేటువంటి నడిపింపులో మనం ఏం చేయాలి అంటే, ఇహలోక సంబంధమైనటువంటి కోరికలను, అభిలాషలను, ఇహలోక సంబంధమైనటువంటి ఆహార నియమాలు, లేకపోతే మనకు అవసరమైనటువంటి ప్రతీది కూడా దేవుని కొరకు పక్కన పెట్టువారిగా మనం ఉండాలని నేను ప్రేమపూర్వకంగా దేవుని యొక్క లేఖనముల ద్వారా మీతో నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మానవుడు, మనిషి మట్టిలో నుంచే తీయబడ్డాడు. ఈ శరీరం అంతా కూడా భూమిలో కలిసిపోతుంది, లేకపోతే ఈ శరీరము బూడిదతో సమానంగా మనం ఎంచుకొని చూడండి, కొత్త నిబంధనలో కానీ పాత నిబంధనలో కానీ అనేక మంది భక్తులు మరి చక్కటి ఆ నియమావళితో ప్రార్థించినప్పుడు గోనె పట్ట కట్టుకొని బూడిద పూసుకొని ప్రార్థన చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఒక నిష్టకు సాదృశ్యంగా ఒక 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 ఏమంటారు, ఒక భక్తికి సాదృశ్యంగా, చిహ్నంగా ఆ రోజుల్లో వారు వారి భక్తిని కనపరిచారు, చూపించారు. మనం కూడా వింటున్నాం, తెలుసుకుంటున్నాం. నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నేల నుంచి మనం తీయబడ్డాం కాబట్టి, ఈ మట్టిలో నుంచి మనం తయారు చేయబడ్డాం కాబట్టి మట్టిలోకి పోతాం. భూలోకంలో జీవించినంతకాలం ఆహార పదార్థాలు మనం తినగలుగుతాం. కానీ మరి భౌతికమైనటువంటి దేహం గురించి ఇక్కడ ఆలోచన చేస్తున్నాం. ప్రతిరోజు ఈ దేహాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ దేహంలో మనం ఆహార పోషకాలు ఎలా ఉండాలని పరితపిస్తున్నాం. ఉదయాన్నే టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం లంచ్ చేస్తాం, నైట్ డిన్నర్ చేస్తాం. రకరకాలైనటువంటి రుచులను మన కడుపుకు, మన శరీరానికి మనం అందిస్తున్నాం. కానీ మన ఆత్మకు, మన అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మకు మనం ఏ విధంగా శక్తిని సమకూర్చుకోగలుగుతాం? అందుకే పౌలు ఒక మాట అంటాడు ఏంటంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. అంటే శరీరపరమైనటువంటి బలహీనత ఒకవేళ మనకు తటాస్థించునేమో, కలుగునేమో, కానీ ఆ బలహీనతలో కూడా బలంగా ఉండేటువంటి సామర్థ్యాన్ని దేవుడు మనకు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నము చేయాలి. మార్కు సువార్త 1వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ ఒక చక్కటి మాటను మనం చూడగలుగుతాం.
రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. హల్లెలూయా. చూడండి, మారు మనస్సు పొందవలసిన సమయం వచ్చింది. ఇంకా పాత జీవితంలో, ఇంకా అసాధారణమైనటువంటి జీవితంలో ఉండడానికి నీకు అవకాశము లేదు. నువ్వు ప్రతిష్ఠించుకున్న వ్యక్తివి, నువ్వు బాప్తిస్మము తీసుకున్న వ్యక్తివి. నీవు చేయవలసినటువంటి గొప్ప గుణం ఏంటంటే మారు మనస్సు కలిగినటువంటి జీవితాన్ని నీవు కొనసాగించాలి. మారు మనస్సు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, మనిషి మనిషిగానే ఉంటాడు, కానీ మనిషిలో ఉన్నటువంటి తత్వాలు, మనిషిలో ఉన్నటువంటి అభిలాషలు, మనిషిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఏంటి నువ్వు ఇంతకు ముందుకు ఇలా లేవు కదా, ఇలా ఎలా మారిపోయావంటే ఆయన మనస్సు మార్చబడింది, ఆమె మనస్సు మార్చబడింది. అందుకే దానికి మారు మనస్సు అనేటువంటి పేరును మనం జోడించుకుంటున్నాం. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే, ఇంతకు ముందు ఉన్నట్లుగా, ఇదివరకు జీవించినట్లుగా ఈ ఉపవాస దినాల్లో జీవించొద్దు. ఈ ఉపవాస దినాల్లో మనకి ఏదైతే ఇష్టమో దాన్ని పక్కన పెట్టాలి. ఉదాహరణకు రోజంతా మనం ఫోన్ చూస్తున్నామంటే, ఒకవేళ అందులో దేవ నేను తీర్మానం తీసుకుంటున్నా, ఈ 40 రోజులు నేను ఎలాంటి సోషల్ మీడియా నేను చూడకుండా ఉంటాను, ఈ 40 రోజులు నేను నియమంగా ఉంటాను, నిష్టగా ఉంటాను, ఈ 40 రోజులు నేను ఇంకో ఈ పలానా అలవాట్లు నాకు వ్యసనంగా ఉన్నాయి, వాటికి నేను దూరంగా ఉంటున్నాను, నేను దీంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాను, దాంట్లో నుంచి దూరంగా ఉంటున్నాను. ఇలా మనము దేవునికి ఒక మొక్కుబడి చేసుకొని ఈ 40 దినములు ఒక ప్రతిష్టగా మనం ఉపవాసం ఉండాలి. చూడండి, ఏదైతే మనకిష్టమో దాన్ని పక్కన పెట్టాలి. చూడండి, చాలామంది ఏం చేస్తారంటే ఈ యొక్క లెంట్ సీజన్లో కొంతమంది మాంసాన్ని పక్కన పెడతారు. కొంతమంది ఆ యొక్క అంటే ఏమంటారు ఈ నాన్ వెజ్ని తినకుండా ఉండడానికి ఇష్టపడతారు. కొంతమంది కఠినమైనటువంటి ఉపవాసం, నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండేవాడు ఉంటారు. కొంతమంది ఒక్కొక్కరిది ఒక్కొక్క నియమం, ఒక్కొక్కరిది ఒక్కొక్క నిష్ట. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఉపవాసం ద్వారా మనం ఏం చేయగలుగుతాం అంటే దేవునికి దగ్గరగా చేర్చబడతాం. ఈ 40 దినములో ఒక మంచి సహవాసాన్ని కలిగినటువంటి వారిగా మనం ఉండాలని, పశ్చాత్తాపపడాలి, అంతేగా రిపెంట్ మనం మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అదేవిధంగా కీర్తనలు 51వ అధ్యాయం 10వ వచనాన్ని చూద్దాం. దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. దేవా నాకు సహాయం చేయి. ఏమని సహాయం చేయి? నేను నిలకడగా ఉండడానికి స్థిరమైన మనస్సు కలిగిన వాడిగా. చూడండి, మనం తీర్మానం తీసుకుంటాం. ఈ ఫాస్టింగ్ రోజులలో వచ్చిన తలనొప్పి ఏంటంటే, మనం ఉపవాసాన్ని ప్రతిష్ఠించుకున్న రోజు నుంచే రేపు పొద్దున్నే ఫోన్ చేస్తాడు, అన్న మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి నువ్వు ఖచ్చితంగా రావాలా. రావాలంటే మరి ఏం చేయాలి? మనం పోయి అక్కడ ఉపవాసాన్ని బంద్ చేసుకొని మళ్ళీ వాళ్ళు తినకపోతే ఫీల్ అవుతారేమో అని చెప్పి చికెన్ పెడితే చికెన్, మటన్ పెడితే మటను, ఏవో రకాలైనటువంటి వంటలు మనం తినడానికి ప్రయత్నము చేస్తాం. హల్లెలూయా. ఇదొక శోధన. చూడండి, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు ఎన్నో త్యాగాలు చేశాడు. ఈ ఈ భౌతిక ప్రపంచంలో భౌతిక శరీరాన్ని మనం కలిగినటువంటి వారిగా ఒక విషయాన్ని మీతో నేను చెప్తున్నాను ఏంటంటే, మీరు ఈ ఆకలిని జయించగలిగితే సమస్తమును జయించగలిగినట్టే. హల్లెలూయా. ఎందుకంటే ఒక్కొక్కటిగా మనం నేర్చుకోవాలి. ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థన దేనికి? చాలామంది ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, చాలామంది సేవకులు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు ఉంటారు. ఇప్పుడు నిజంగా యేసు ప్రభు ఉన్నటువంటి 40 రోజుల శ్రమల దినాలు పక్కకు పెట్టేసిర్రు. ఇప్పుడు ఈ 40 రోజులు లెక్కకు రావట్లేవు. ముందు ఒకళ్ళు ఉంటారు, వెనకొకళ్ళు ఉంటారు, తర్వాత ఒకళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు 40 రోజులు. ఇప్పుడు సేవకుల కోసం ఉపవాసం ఉండే పరిస్థితి వచ్చింది, కానీ దేవుని కోసం ఉపవాసం ఉండే పరిస్థితి ఆగిపోయింది. హల్లెలూయా. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఉపవాసం అనేది ఒక నిష్ట, ఒక అర్పణ దేవునికి మనం అర్పించేటువంటి, అయ్యా నేను నా శరీరాన్ని నీ చేతిలో పెడుతున్నాను, స్వాధీనం తీసుకో. లోకపు ఆశలు, లోకపు అలవాట్లు, లోకపు ఏది కూడా మలినాన్ని నాకు అంటకుండా సహాయం చేయని మనం అడగాలి. అందుకే స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించి, ఇప్పుడు ఇది అడగాల మనం. ఏందంట? దేవా నా యందు ఒకటి స్థిరమైన మనస్సు. అంటే స్థిరమైన మనస్సు ఏంటిది? ఉపవాసం ఉన్నాం మనం, టైం కాలేదు, అప్పటికే 3 కాలేదు, కానీ తింటే బాగుండేవాళ్ళు, ఒక్కరోజు ఏమవుతుంది, బాగాలేదు కదా, ఒక్కరోజే కదా, దేవునికి నేనేంటో తెలుసు కదా, ఈ ఒక్కరోజు తింటే ఏమవుతుంది అని మనం స్థిరత్వాన్ని తప్పిపోయే అవకాశాలు ఉంటాయేమో అని దేవుడు అంటున్నావు. దేవా నాకు ఏంటంట స్థిరమైనటువంటి నూతనమైనటువంటి మనస్సు నాకు పుట్టించుము. నూతనమైన మనస్సు ఏంటంటే, ఇంత ముందుకు మనం ఉదయం లేవగానే పూరియో బోండానో ఇడ్లీయో ఏదో ఒకటి మనం తినేవాళ్ళం కదా. ఫస్ట్ బ్రష్ చేయంగానే కడుపులో గబగబా గబగబా మొత్తం లోపల పేగులను అరుస్తూ ఉంటాయి, తినాలి తినాలి, నువ్వు తిను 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 అని రకరకాలుగా ప్రేరేపణ కలిగిస్తూ ఉంటుంది. కానీ దానిని ఒక 5 రోజులు కనుక కష్టంగా మనము అలవర్చుకోగలిగితే సునాయాసంగా 40 రోజులు చేసుకోగలుగుతాం. హల్లెలూయా. ఏదైనా ఒకటి అలవాటు కావాలి. అలవాటు కాకపోతే ఏమవుతుంది, మనం అలవాటు, ఇప్పుడు ఉదాహరణకి ఇంత ముందుకు అందరి దగ్గర కీప్యాడ్ ఫోన్ ఉండే, అంటే నొక్కే ఫోన్. ఇప్పుడు ఏమైంది, అప్డేట్ అయినాం మనం కదా. ఏం నేర్చుకుంటున్నాం మనం? యూట్యూబ్ ఎట్లా ఓపెన్ చేయాలనో, ఫేస్బుక్ ఎట్లా ఓపెన్ చేయాలనో అన్నీ నేర్చుకుంటున్నాం. ఎలా వచ్చింది ఇది? నేర్చుకుంటే వచ్చింది. హల్లెలూయా. ఇంతకు ముందు వచ్చేదా అనేవారేమో, నీకు నొక్కుడే రాదో తెలుసు నీకు చెప్పి అట్లా అనుకున్నారేమో. కానీ నేర్పిస్తుంటే నేర్చుకుంటుంటే అన్నీ వస్తున్నాయి. మనం ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయగలుగుతారు చాలామంది, వాట్సాప్ ఓపెన్ చేయగలుగుతారు చాలామంది. హల్లెలూయా. అలాగే ఉపవాసాన్ని కూడా మనం ఏం చేయాలా, నేర్చుకోగలగాలి. రాదు అంటే ఏది రాదు, నేను చేయలేను, నా వల్ల కాదు, అమ్మో నేను ఉదయాన్నే లేవగానే నాకు తినకపోతే కడుపులో గాబరైతా ఉంటుంది, కడుపులో ఎట్లెట్లనైతా ఉంటుంది, అందరికీ అవుతుంది. హల్లెలూయా. మన మనుషులం కాబట్టి మన శరీరానికి ఆ దినచర్య అనేది ఖచ్చితంగా వస్తుంది. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఈ ఉపవాస దినాల్లో ప్రతిష్ఠ ఎట్లా చేసుకోవాలంటే, నువ్వు టిఫిన్ చేయట్లేవంటే ఆ రోజు ఆ టిఫిన్ భాగం మందం తీసి పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టి ఏం చేయాలంటే ఎవరికన్నా పేదవాళ్ళకు దానం చేయాలా. లేకపోతే నువ్వు టిఫిన్ చేయకుండా ఒక్కనివి నువ్వు ఇంట్లో ఉంటేనే కాదు, నీ వాటా ఎవరికన్నా పోవాలా. హల్లెలూయా. అంటే దాని ద్వారా ఏంటంటే, లేదా దాన్ని మొత్తం కూడా ఒకవేళ నువ్వు టిఫిన్ చేయకుండా ఉదయం నుంచి భోజనమే చేసి అలవాటు ఉన్నట్లయితే ఆ యొక్క నీ భాగం ఉదయం ఎంతైతే నువ్వు వండుకుంటావో దాన్ని తీసి పక్కకు పెట్టాలి. అలా అర్పణగా అర్పించుకునేటువంటి ఆ సహవాసాన్ని మనం చేయగలిగాం. అందుకే ఏంటంటే ఆయన రక్షణ ఆనందం ఇది. ఆయన మనల్ని రక్షించుకున్నటువంటి ఆనందంలో ఈ యొక్క అద్భుతమైనటువంటి దీక్షను మనం పూనుకున్నాం. క్రైస్తవులైనటువంటి దేవుని పిల్లలంగా, దేవుని కుమారులంగా, కుమార్తెలంగా ఈ ఉపవాసం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాం అంటే దేవునికి దగ్గర అవుతున్నాం. దేవునికి దగ్గర అవడానికి ఇది ఒక అవకాశం. హల్లెలూయా. దేవునికి దగ్గర అవడానికి ఏంటంటే ఇదొక అవకాశం, ఇదొక గొప్ప ఆపర్చునిటీ. కాబట్టి ఇది అందరికీ దొరకదు. చూడండి, రోజు మనం చికెన్ తిన్నా కూడా ముఖం ఇరిగేటట్టు తిని తిని తిన్న తర్వాత ఇంకా కొన్నిసార్లు ఒక రోజు మనకు అనిపిస్తుంది, అబ్బా ఊకే చికెనేనా, అనే ఆలోచన కూడా కనిపిస్తుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, దేవుని కొరకు ఒక నిష్టను, ఒక నియమాన్ని మనము అలవర్చుకోవాలి. ఒక స్థిరమైన మనస్సు కలిగిన వారిగా దేవుని కొరకు, అయ్యా నీ పరిశుద్ధాత్మను నాకు దూరం చేయకుండా నిత్యము నీతో సహవాసం చేసేలాగా, నిత్యము నీతో ఉండేలాగా మనస్సును నాకు దయచేయని దేవుని చింత వేడుకునేటువంటి వారిగా ఉండాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో ఇక్కడ ఒక చక్కటి మాటను మనం చూస్తున్నాము.
ప్రార్థన చేయునప్పుడు
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏం చెప్తారు, దేవుడు ఏం చెప్తాడంటే నువ్వు ప్రార్థన చేసేది నరమానవునికి తెలవద్దు అని మనం డబ్బా వేసుకుంటాం. ఏమని? నేను ఉపవాసం ఉంటున్నా, నేనే ఉపవాసం ఉంటున్నా, అక్క నేను చాలా ఉపవాసం ఉంటున్నా. హల్లెలూయా. మనము మనుషులకు కనపరుచుకున్నట కొరకు ఉపవాసం చేయడం కాదు, కానీ దేవుడు అంటున్నాడు, నీ రహస్యమందు ఉన్నటువంటి నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని దేవునితో ప్రార్థన చేయను. అంటే తలుపులు వేసుకొని అన్న మాటకు అర్థం ఏంటో తెలుసా? ఎవరితో సంబంధం లేకుండా, ఎవరిని నువ్వు కలవకుండా, నీకు నువ్వు ప్రత్యేకంగా దేవునితో ఆ సమయాన్ని, ఆ నిష్టను, ఆ నియమాన్ని, ఆ పవిత్రతను నువ్వు కనపరుచుకునేలాగా ఆ ప్రార్థన జీవితాన్ని నువ్వు అలవర్చుకోవాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము మనతో బోధిస్తూ ఉంది. ఏమని బోధిస్తూ ఉంది అని మనం ఆలోచన చేసినట్లయితే మరొక మాట మనం చూడడానికి ప్రయత్నం చేద్దాము. ప్రసంగి 3వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినట్లయితే, సమస్తము ఒక స్థలముకే పోవును, సమస్తము మట్టిలో నుండి పుట్టెను, సమస్తము మట్టికే తిరిగిపోవును. హల్లెలూయా, హల్లెలూయా. సమస్తము, ఈ శరీరం అంతా కూడా ఎక్కడికి పోవాలా? మట్టిలోకే పోవాలి. ఒక స్థలము, ఏంటా స్థలము? మట్టిలోకే మనం పోవాలి. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మట్టిలోకి పోయే ఈ శరీరం మీద ఎన్ని మమకారాలు. ఉదయం లేవగానే చక్కగా అలంకరించుకుంటాం, రెడీ అవుతాం, మనల్ని మనం చక్కగా అందంగా మనం రూపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఉదయాన్నే బ్రష్ చేయంగానే వెంటనే గబగబా టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మట్టిలో నుంచి తీయబడినటువంటి శరీరం తిరిగి మట్టిలోకే చేర్చబడుతుంది, బూడిదగా మార్చబడుతున్నాం, మనము బూడిదతో పోల్చుకుంటున్నాము. కాబట్టి ఈ మట్టిలోకి వెళ్ళే శరీరానికి మనం ఎలాంటి నిష్ట కలిగి ఉండాలి, ఎలాంటి నియమంగా. అందుకే ఒక 5 రోజులు స్నానం చేయకపోతే మనం ఎవరో తెలుస్తుంది.
కదా, అవునా కదా? ఒక 2 రోజులు మామూలుగా ఒక రోజు స్నానం చేయకపోతేనే మన శరీరం మనకే దుర్వాసన కొడుతుంది. రెండో రోజు ఇంకా దుర్వాసన కొడుతుంది, మూడో రోజు ఇంకా దుర్వాసన కొడుతుంది, నాలుగో రోజు ఇంకా దుర్వాసన కొడుతుంది. తర్వాత మనల్ని మనం చూడాలంటేనే ఎబ్బే అనిపిస్తుంది. హల్లెలూయా. అంటే అంత భయంకరమైనటువంటి దేహం మీద మనం ఎన్నో మమకారాలు పెంచుకుంటాం, శుభ్రం చేసుకుంటాం, రకరకాలైనటువంటి మనం చేస్తాం. ఈ శరీరానికి ఇప్పుడు రకరకాల వచ్చినాయి. ఇప్పుడు ఏమంటారు, న్యూట్రిషన్ ఫుడ్ అని, డైట్ ఫుడ్ అని, తర్వాత ఏమంటారు ఉదయాన్నే లేవగానే రకరకాలైనటువంటి మంచి మంచి ఆహార పదార్థాలు. ఇవన్నీ ఎందుకు తీసుకుంటాం మనం? ఈ శరీరాన్ని బలపరుచుకోవడానికి, ఈ శరీరాన్ని మనము పటిష్టపరచుకోవడానికి తీసుకుంటాం. బాగానే ఉంది, కానీ వీటికంటే ముఖ్యమైనది, వీటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంట అంటే మన ఆత్మ దేవుని కొరకు సిద్ధపరచుకోవాలంట. హల్లెలూయా. ఇప్పుడంటే ఇప్పుడు ఒకవేళ ప్రభు వస్తే ఆ ప్రభువును ఎదుర్కొనుటకు, ఆ ప్రభువును ఆ ముఖాముఖిగా మనము, అయ్యా నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను తీసుకుంటావా, అయితే నేను సిద్ధంగా ఉన్నాను ప్రభువా, నన్ను తీసుకో అని చెప్పగలిగేటువంటి వ్యక్తిగా క్రైస్తవులమైనటువంటి దేవుని పిల్లలంగా మనం ఉండాలి. కాబట్టి ఈ ఉపవాస దినముల్లో కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి. మరి బైబిల్లో ఈ 40 రోజులు ఉపవాసం చేయాలని ఉందా అని ఎవరన్నా అడిగితే చెప్పాలా, నా యేసయ్య ఈ ఉపవాసం చేశాడు, 40 రోజులు ఉపవాసము చేశాడు. తద్వారా మాకేం నేర్పించాడంటే శరీరపరమైనటువంటి ఆశలను జయించాడు, లోకపరమైనటువంటి లోకమాలిన్యం అంటించుకోలేదు, ఆహారాన్ని జయించాడు, అన్నిటినీ జయించాడు. అన్నిటినీ జయించి ప్రభువే మనకు మాదిరికరంగా నిలిచాడు. అందుకే మనం ప్రతి భస్మ బుధవారానికి చదువుకునేది మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మనం అనేక సందర్భాల్లో చదువుకున్నాం ఏంటంటే, యేసు ప్రభు ఎలా ఉపవాసం ఉండడో మనందరికీ తెలుసు కదా. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన జీవిస్తాడని చెప్పి చెప్పాడు. అంతేకాకుండా ఈ రాజ్యమహిమలన్నీ కూడా నీకు ఇస్తా అంటే నాకు అవన్నీ కూడా మరి ప్రతి దాన్ని కూడా దేవుడు తిరస్కరించాడు. అంతేకాకుండా ఆయన ఈ శరీరమును ఒక ప్రతిష్టగా పవిత్రంగా కాపాడుకొని మనకు సాదృశ్యాన్ని చూపించాడు. కాబట్టి ఈ 40 రోజుల శక్తివంతమైనటువంటి ఉపవాస ప్రార్థనలలో నా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఇప్పుడు ఉపవాసం ఉన్నాం కాబట్టి ఉపవాసం ఉన్నప్పుడు అపవాది యొక్క దాడి ఎట్లుంటుందంటే పెద్ద పెద్ద బాంబులు విసిరేస్తారు నీ మీదకి. ఆ బాంబులన్నిటినీ లేకపోతే ఆ బాణాలన్నిటినీ కూడా నీవు జయించగలిగేటువంటి వ్యక్తిగా, ప్రార్థనలో ఒక పట్టుదల కలిగినటువంటి స్త్రీగా, పురుషునిగా నీవు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఉపవాసం కోసం మనం ప్రతిష్ఠించుకోగానే అపవాది ఏం చేస్తాడంటే అనేక రకాల శోధనలు మన ముందుకు తీసుకొని మన ఉపవాసాన్ని భంగం చేయాలని, మన ఉపవాసాన్ని ఖరాబ్ చేయాలని రకరకాలైనటువంటి పరిస్థితులు చేస్తుంది. కానీ శరీరాన్ని దేవునికి ఎప్పుడైతే మనం ఆధీనంలో పెడతామో అప్పుడు దేవుడు మన శరీరాన్ని స్వాధీనపరచుకుంటాడు. అప్పుడు ఏమిస్తాడు చెప్పండి నాతో? శక్తిని ఇస్తాడానండి.
బలాన్ని ఇస్తాడు, ఆయన తోడుగా ఉంటాడు, ఆయన కృప చూపిస్తాడు, నిత్యము ఆయన మనల్ని నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి నేను చెప్తున్నాను ఏంటంటే, బిర్యానీ ఎంత రుచిగా ఉంటుందో అందరికీ తెలుసు కదా. ఏ ఏ హోటల్ ఎంత బాగుంటుందో, ఎక్కడ మంచిగా, మొన్న మా బాస్త కూడా మంచిగా బిర్యానీ చేసింది కదా. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బిర్యానీ చేస్తారు. బిర్యానీ రుచి అందరికీ తెలుసు కదా, సాంబార్ రుచి కూడా అందరికీ తెలుసు, ఇడ్లీ రుచి అందరికీ తెలుసు. కానీ ఉపవాసం రుచి తెలుసుకోవాలి మనం. హల్లెలూయా. ఉపవాసంలో ఉన్న కమ్మదనం, ఉపవాసంలో ఉన్నటువంటి మాధుర్యం, దేవునితో మనం గడుపుతున్న కొద్దీ, దేవునితో సహవాసం చేస్తున్న కొద్దీ మనము దగ్గరగా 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 దేవునికి, దేవుడు ఉదాహరణకు ఆ గడప దగ్గర ఉన్నారు అనుకుందాం, మనం ఇక్కడ ఉందాం అనుకుందాం. రోజు ప్రార్థన ద్వారా, రోజు సహవాసం ద్వారా, రోజు ప్రార్థన జీవితం ద్వారా ఆ మహాదేవుని మనము మెల్లమెల్లగా మెల్లమెల్లగా దగ్గరగా చేర్చబడతాము. మెల్లగా ఆయన నీ హృదయంలోకి వస్తాడు, శాంతిని సమాధానాన్ని అన్నీ అనుగ్రహిస్తాడు. నీ వెంటే ఉండి నీకు కాపుదలగా ఆయన భద్రతగా ఉంటాడు. ఈ 40 రోజులలో ఒక విషయం చెప్తా వినండి. కష్టాలు భయంకరంగా వస్తాయి, శ్రమలు భయంకరంగా వస్తాయి. ఈ 40 దినముల్లో నువ్వు ఎంత ప్రతిష్టగా ఉండాలనుకుంటున్నావు ఆ సమయంలోనే డిస్టర్బెన్సెస్ కలుగుతాయి. ఆ టైంలోనే నిన్ను అటాక్ చేయడానికి రకరకాల కోణాల్లో అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఎలా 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 మనల్ని శోధిస్తుందంటే ఆహారపరంగా, శరీరపరంగా, లేకపోతే లోకపరమైన కోరికల పరంగా, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి శోధనల గుండా అపవాది మనల్ని శోధించి ఆయనకు మనకు సంబంధాన్ని దూరం చేయడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నంలో దేవుడు మాత్రమే గెలవాలి. హల్లెలూయా. ఈ ప్రయత్నంలో ఎవరు గెలవాలంటే చెప్పండమ్మా, దేవుడు మాత్రమే గెలవాలి. దేవుడిని మాత్రమే గెలిపించాలి. ఇప్పుడు నీ బాధ్యత ఏంటంటే దేవుణ్ణి గెలిపిస్తావా, అపవాదిని గెలిపిస్తావా? దేవుని పక్ష నిలబడతావా? అపవాది శోధనలు చేయంగానే నేను ఇంత ప్రార్థన చేసిన 4 రోజులు అయిపోయింది, 5 రోజులు అయిపోయింది. కొంతమందికి 3 రోజులలోనే కార్యం జరగవచ్చు, కొంతమందికి ప్రార్థన ప్రతిష్ఠించుకున్న తెల్లారే కార్యం జరగవచ్చు, కొంతమందికి ఆఖరి రోజు కార్యం జరగవచ్చు, కొంతమంది ఆ టైం వరకు దేవుడు పరీక్ష కాలాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. కాబట్టి ముందు లీస్ట్ పెట్టుకోకండి, దేవా అయ్యా నా అప్పులు, నా కష్టాలు, నా ఇబ్బందులు అన్నీ చూడని పెట్టకండి. ఫస్ట్ దేశం కోసం ప్రార్థన చేయండి, ఈ మన రాష్ట్రం కోసం ప్రార్థన చేయండి, పరిపాలిస్తున్న నాయకుల కోసం ప్రార్థన చేయండి, తర్వాత మన సంఘం కోసం ప్రార్థన చేయండి, సేవకులంగా మా కోసం కూడా ప్రార్థన చేయండి, కరుణాపీఠ దైవక్షేత్రం, తర్వాత మన పెద్ద మందిరం, ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి, తర్వాత నీ కుటుంబం గురించి ప్రార్థన చేయండి, నీ బంధువుల గురించి ప్రార్థన చేయి. లాస్ట్ నీ గురించి నువ్వు ప్రార్థన చేసుకో. నీ గురించి నువ్వు ప్రార్థన చేసుకోవాలంటే ఎప్పుడు రావాలా? ఫస్ట్ రావాలన్నా లాస్ట్ రావాలన్నా? లాస్ట్ లిస్ట్లో నీది ఉండాలి. ఆ లాస్ట్లో నువ్వేమని కోరుకో అంటే అప్పుడు నీ చెప్పుకో, దేవా నాకు ఆ కష్టం ఉంది, ఆశ్రయం ఉంది అన్నీ. నేను ఒక మాట చెప్తా, దేవుడు కేవలం అద్భుతాలు చేసే దేవుడు మాత్రమే కాదు. బైబిల్లో ఆయన సూచనగా కొన్ని అద్భుతాలు చేశాడు, కానీ అద్భుతాల కొరకే మనం పరిగెత్తొద్దు. కానీ నువ్వు నిజమైన భక్తి చేయి, నువ్వు అడగకపోయినా దేవుడు ఇస్తాడు. హల్లెలూయా.
నేను చెప్తున్న ఈ మాట మీ మైండ్లో పెట్టుకోండి. యథార్థమైన భక్తి చేయు వారికి, యథార్థంగా ప్రభు కొరకు నడుచుకుని వారికి ఆయన అడగకుండానే సకల సమృద్ధిని ఇయ్యగలిగినటువంటి మహా. మనకు చూడండి, మన తల్లిదండ్రులకు తెలుసు కదా మనకేం కావాలో, దేవునికి కూడా మనకేం కావాలో తెలుసు. నిష్టగా ఉన్నప్పుడు, భక్తిగా ఉన్నప్పుడు దేవా, అప్పుడు మనం అడిగే అధికారం ఉంటుంది మనకు దేవుని. ఏంటంటే, దేవా నీకోసం నేను ఉన్నానయ్యా, నీకోసం నేను ప్రతిష్ఠించుకున్నానయ్యా, అయితే నన్ను చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా, నీ కొరకు నేను చేశాను కదా, నీ కొరకు నేను నిలబడ్డానయ్యా, నేను నీ కుమారుణ్ణి, నిన్ను అడిగే అధికారం నాకుంది, నీ దగ్గర నుంచి పొందుకునే స్వాతంత్ర్యం నాకుంది, కాబట్టి ఇంగో ఈ ప్రతికూలత నీ ముందు పెడుతున్నానయ్యా, దయచేసి దీన్ని నా నుంచి తొలగించు, దీన్ని నా నుంచి దూరం చేయి అని నువ్వు ఎప్పుడైతే నిష్ఠతో నియమంతో ఒక పవిత్రమైన హృదయంతో ప్రార్థన చేస్తావో ఆ మహాదేవుడు నీ ఎదుట గొప్ప కనికరము చూపిస్తాడు, గొప్ప వాత్సల్యం చూపిస్తాడు. వాటి పడిపోవద్దు. ఈ 40 రోజులు టెస్టింగ్ పీరియడ్ మనకు. హల్లెలూయా. ఏంటి చెప్పండి టెస్టింగ్ పీరియడ్ అనండి ఒకసారి. శోధన కాలం అని ఎందుకు పెట్టారు తెలుసా? శోధనను ప్రభు అయితే జయించాడు, ఆయన మహాదేవుడు కాబట్టి. కానీ మనుషులం కదా, పడిపోయే అవకాశం ఉంటుంది, తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం తప్పిపోకుండా దేవుని కంచె మన చుట్టూ ఉండడం కొరకు ఈ ఉపవాస ప్రతిష్ట ప్రార్థన మనం చేసుకుందాం. అందరం తలలు వంచినట్లయితే దేవుని అడుగుదాం. దేవా నిజమే అయ్యా, మేము మట్టిలో నుంచి తీయబడ్డాం, ఈ మట్టిలోకే తిరిగి మరలా మేము వెళ్ళిపోతాం. మేము మట్టిలో నుంచి తీయబడ్డ మానవుడు మట్టిలోకి వెళతాడని వాక్యం సెలవిస్తుంది. ఈ డస్ట్, ఈ యొక్క బూడిద లాంటి శరీరాన్ని బట్టి ఎన్నో మమకారాలు, ఎన్నో ఆశలు, ఎన్నో కోరికలు, అది కావాలి ఇది కావాలి అన్నీ ముందు పెట్టుకుంటున్నా. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా పని చేసిన యెడల నేను నీ పని చేస్తాను, నీవు నాతో ఉండగోరిన యెడల నీకు సమస్తం ఇస్తాను, నీవు నాతో ఉంటే నేను సమస్తము చూసుకుంటానని దేవుడు చెప్తున్నాడు. నీవు అడగాల్సిన అవసరం కూడా లేదు. ఆయనతో ఉండు చాలు, ఆయన వెంట నిలబడు చాలు, ఆయనతో సహవాసం చేయి చాలు. దేవుడు నీ ఊహకు అతీతమైన కార్యాలు నీ జీవితంలో జరిగిస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్యాలు నువ్వు అడగకపోయినా జరుగుతాయి నీ జీవితంలో. నియమంతో ఉండి చూడు, నిష్ఠతో ఉండి చూడు, భక్తి కలిగిన ప్రార్థన చేయి, దేవుడే కార్యాలు జరిగిస్తాడు.